ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వహ. మేధా దక్షిణామూర్తి దేవతాయే నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత్రే నమో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల, వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది. ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి. లక్ష్మీ కటాక్షం కోసం కానీ, ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికైనా కానీ, గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ, మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి ఈ యొక్క గ్రహదోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది. కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో నలభై ఎనిమిది రోజుల దాకా, అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై ఎనిమిది రోజుల దాకా ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా. ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తుంటారు. మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది. మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి, పరిష్కారాన్ని ఆచరించండి. తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. విపరీత రాజయోగాలు, బృహస్పతి సంచారం మేరకు మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు, మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరి ఇక్కడ చూసుకుంటే మిథున రాశిలో సంచారం అంతా కూడా అదృష్టయోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ, కొన్ని రాసుల వాళ్ళకైతే కనుక శ్రమతో కూడిన సంపాదన, ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ, శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం, వివాహ శుభకార్యాల కోసం కానీ, మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన, వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధనంతా కూడా ఈ మార్గశిర మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనఘాష్టమి అనేది సంభవించింది. కావున ఈ యొక్క అనఘా సమేత అనఘాస్వామి అయిన దత్తాత్రేయ స్వామి వారిని విశేషంగా అర్చించడం వల్ల, దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వరాలు ఇచ్చే దేవుడు. కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ, బీదవాళ్ళకు కానీ, అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. వస్త్రదానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. సింహరాశి జాతకులకి ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసి రాజయోగ కారణంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే తిరోగమనంలో అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా యథాస్థానంగా తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం రాజయోగ కారణమవుతుంది. ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా సింహరాశి జాతకులకి ఈ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది. జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఏకాదశ స్థానంలో బృహస్పతి యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశి జాతకులకి విపరీత రాజయోగ కారణమవుతుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మాసాంతంలో మీకంతా కూడా రాజయోగ కారణంగా బృహస్పతి సంచారం అంతా కూడా సూర్య భగవానుడి సంచారం వల్ల మీకు రాజయోగ కారణమవుతుంది. చతుర్గ్రహ కూటమి అంతా కూడా మాసాంతంలో లభిస్తూ ఉంటుంది, ప్రధానంగా సంభవిస్తూ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా అంగారకుడు, శుక్ర భగవానుడు, బుధ భగవానుడు, రవి అంతా కూడా సంచారం జరుగుతుంది. చతుర్గ్రహ కూటమి మరియు చంద్రుడు కలిసిన తర్వాత పంచగ్రహ కూటమి సంభవిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క రాజయోగ కారణం కోసం అని చెప్పేసి ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసుకోవాలి. వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభించడానికి, మిత్రుల సహాయం వల్ల వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే గనక ఆక్వా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఈ యొక్క హోటల్ రంగంలో కానీ, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ రంగంలో కానీ, IT business చేసేవాళ్ళు కానీ, వస్త్ర వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, బంగారం వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా వ్యాపారం అంతా కూడా ఆనందంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి, స్టార్టప్ కంపెనీస్ పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మంచి కాలంగా డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత రాజ్యయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది. మంచి ప్రణాళికలు వేసుకోండి. ఈ యొక్క వ్యాపారాన్ని అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ప్రధానంగా ఎవరైతే కనుక ఈ యొక్క వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అన్నదానం చేయాలి. ఎవరికైతే కనుక అకాల కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇంట్లో ఇంటి బాధలు కానీ, మనస్పర్ధలు కానీ ఉన్నాయనుకునే వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం దేవాలయ ప్రాంగణంలో చేయడం వల్ల రాజయోగ కారణమవుతుంది. జగన్మాత అనుగ్రహం వల్ల, దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల, మేధా దక్షిణామూర్తి స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం వల్ల అఖండమైన ధనప్రాప్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు దగ్గర ప్రతిరోజు కూడా మీరు ఎక్కువ బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా, మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా ఆవునేతితో దీపారాధన చేయడం, రావి చెట్టు దగ్గర అంతా కూడా బెల్లం నివేదన చేయడం వల్ల ఖడ్గమాల స్తోత్రం కానీ, మహాలక్ష్మీదేవి సహస్రనామార్చన కానీ, దత్తాత్రేయ స్వామివారికి అష్టోత్తరనామాలతో కానీ అక్కడ పారాయణం చేయడం వల్ల రాజయోగ కారణమవుతుంది. అవకాశం ఉంటే కనుక దత్తాత్రేయ కవచాన్ని మీరంతా కూడా వినడం కానీ చదవడం కానీ చేస్తూ ఉండండి. దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణమాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా రాజయోగ కారణమవుతుంది. అపమోచ దోష నివారణ అవుతుంది. సకల గ్రహ దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడికి, రాహువుకి, సూర్య భగవానుడికి, బృహస్పతికి, శుక్రుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి మీకంతా కూడా అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మహాలక్ష్మి శ్రీనివాసంగా లభించడానికి మాసాంతంలో శుభమైన కార్యక్రమాలంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. శుభ కార్యక్రమాల కోసం ప్రతినిత్యం కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. అప్పుల బాధ నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి వారి కవచాన్ని పారాయణ చేయండి. దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేయండి. శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాలను సమర్పిస్తుండడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి జూన్ పద్నాలుగు దాకా మీకంతా కూడా మంచి యోగంగా చెప్పడం జరుగుతుంది. రాజయోగ కారణమవుతుంది. ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. అదృష్ట యోగానికి కారణమవుతుంది. శని భగవానుడి ప్రీతికరంగా మీరంతా కూడా తిలలు దానం చేయడం, ప్రధానంగా తిల హోమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. శని భగవాను అనుగ్రహం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి సింహరాశి జాతకులకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి సంచారం మేరకి మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు. మరి శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా పెరుగుతూ ఉంటుంది. అదృష్టయోగం కూడా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.